ఈరోజైతే గరిజలు స్టార్ట్ చేశాను. రేపు లడ్డు చేస్తాను, తర్వాత సకినాలు, తర్వాత గవ్వలు చేద్దాం అనుకున్నాను. ఒక ఐదు రకాలు చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం నేను ఇప్పుడు గవ్వల కోసం ఏం చేశానంటే మైదా పిండి తీసుకున్నాను. దీంట్లో కొంచెం ఉప్మా రవ్వ వేసేసుకొని చిటికెడు వంట సోడా వేసుకోవాలి. మనం ఏ స్వీట్కి వేసుకున్నా కొంచెం సాల్ట్ వేసుకున్నా బాగుంటుంది. ఇవన్నీ మంచిగా కలిసేలాగా కలిపేసుకుందాము. తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఎంత కలుపుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇదిగోండి, కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని పిండిని ఫస్ట్ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసేలాగా కలిపేసుకుందాం. అయ్యో పురుగు వచ్చిందా, నిన్నే తీసుకొచ్చాను, నేను ఫ్రెష్గానే ఉంటుంది కదా అని జల్లెడ పట్టలేదు. యాక్చువల్గా మనం షాప్కి వెళ్ళి తెచ్చుకున్నది ఎప్పుడైనా జల్లెడ పట్టుకోవాలనుకున్నాను, మర్చిపోయా. ఇప్పటికైనా ఒకసారి ఎంత కలిపేసి జల్లెడ పట్టేస్తాను. జల్లెడ పట్టేసిన తర్వాత మనం వాటర్ వేసుకొని చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకుంటాం. జల్లెడ పడితే దిగుతుంది, ప్రాబ్లం ఏముండదు. మనకు ఒక నమ్మకం వస్తుంది కదా, ఓకే ఇంకా ఏమైనా ఉన్నాయా లేవా అనేది. తర్వాత పిండిని చపాతీ పిండిలా కలిపేసుకున్నాక చూపిస్తాను, ఆగండి. ఇదిగోండి పిండి జల్లెడ పట్టేసాను, ఏమీ రాలేదు. తర్వాత దీంట్లో మనము కొంచెం కొంచెంగా ఇదిగోండి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టేసుకుందాము. ఆ లోపల ఈ యొక్క గరిజలకు కావాల్సినటువంటి స్టఫింగ్ చేసుకుందాము. స్టఫింగ్ కోసం ఏంటంటే పల్లీలు, పుట్నాలు, కొబ్బరి ఈ మూడింటి కాంబినేషన్తో చేద్దాం అనుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి, మస్తు ఉంటుంది, చూపిస్తాను. ఇదైతే పిండి చపాతీ పిండిలా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం.
ఫ్రెండ్స్, అక్కడ పిండి తడిపి పెట్టేశాను కదా, పిండి నానుతా ఉంటుంది. ఆ లోపల మనము గరిజల్లో స్టఫింగ్ కోసం అయితే నేను స్టఫింగ్ తీసుకుంటున్నాను. పల్లీలు తీసుకున్నాను. పల్లీలు తీసుకుని డ్రై రోస్ట్ చేసి చల్లార పెట్టుకున్నాను. ఇక్కడ పొట్టు తీయాల్సిన అవసరం లేదు, మిక్సీ పట్టేసుకోవాలి. అయితే నేను కొంచెం ఎక్కువగానే పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే పులిహోర చారులకు కానీ లేదు అంటే మసాలా కర్రీలకు కానీ అవసరం వస్తుంది కానీ పల్లీలు నువ్వులు అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసి బాటిల్ స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే అవసరము అనుకున్నప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలంటే కష్టం అవుతుంది కదా, దానికోసమని. అయితే ఇక్కడ మనము పల్లీలు అయితే ఒక బౌల్ నిండా తీసుకున్నాను. దాంట్లో సగం కంటే తక్కువ పుట్నాలు తీసుకొని ఒక రెండు సార్లు తిప్పాను. బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత చక్కెర ఏంటంటే మనం పల్లీలు ఎంత క్వాంటిటీ తీసుకో అంత చక్కెర వేసుకున్నాను, సరిపోతుంది మనకు. ఇక్కడ పల్లీలు పుట్నాలు ఇవన్నీ కలిపి ఎంత తీసుకుంటామో అంతకంటే తక్కువగానే తీసుకోవాలి. అప్పుడే మనకు ఆ యొక్క షుగర్ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. ఈక్వల్ జనరల్గా మనం స్వీట్స్ అంటే ఈక్వల్గా తీసుకుంటాం కదా. ఇప్పుడు సీర సీర చేసామనుకోండి సేమియా కోసం అని రవ్వ ఎంత తీసుకుంటామో సేమ్ అంతే క్వాంటిటీలో చక్కెర తీసుకుంటాము. లడ్డు చేయాలన్నా కూడా అంతే తీసుకుంటాం కదా, కానీ ఇక్కడ మాత్రం అలా చేయకూడదు అనమాట. తర్వాత దాంట్లో ఇలాచీ పౌడర్ వేసుకుంటేనే బాగుంటుంది స్వీట్స్ కదా. కొంచెం మనం మిక్సీ పట్టుకున్న పిండి తీసుకుని దాంట్లో ఇలాచీలు వేసి మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం కొబ్బరి తీసుకొని ఒక పెద్ద కొబ్బరి చిప్ప తీసుకొని మంచిగా కొబ్బరి కూర దాంతో మంచిగా తురిమాను. తురిమినట్లయితేనే బాగుంటది ఈ యొక్క గరిజల్లో వేసేటువంటి ఆ యొక్క కొబ్బరి పౌడర్. అలా కాకుండా మిక్సీ పట్టి వేస్తే మాత్రం అసలు మంచిగా ఉండదు అనమాట. అందుకోసమని మంచిగా <coughs> కొబ్బరి కూడా తురిమేసింది పిండి, నేను దాంట్లో మిక్స్ చేసేసుకున్నాను. ఆల్రెడీ <coughs> ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుని వంట చేసి లంచ్ కూడా అయిపోయింది. నేను ఇవన్నీ రెడీ చేసుకున్న లోపల పిండి వాళ్ళని మా హస్బెండ్ ఊరెళ్ళి తీసుకొచ్చేసారు. ఆఫ్టర్ లంచ్ ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఇక్కడ నేను పిండి తడిపేసి పెట్టాను కదా, మళ్ళీ ఒకసారి దాన్ని స్మూత్ చేసేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒకరు చపాతీలు చేస్తూ ఉంటే ఇంకొకరు మనం చేసినటువంటి చపాతీలు ఇంకొక ప్లేట్ పైన వేసుకుని మనము గరిజలు చేసుకునే స్పూన్ ఉంటుంది కదా, ఆ యొక్క గరిజలు చేసుకునే స్పూన్ తోటి ఇలా రెండు స్పూన్లు వేసి ఆ యొక్క ఎడ్జెస్ ని మనము క్లోజ్ చేయాలి కదా, అంటించాలి కదా, దానికోసమని కొంచెం తడి అంటుకు అంటించుకుని ఫింగర్తో అయినా చేయొచ్చు, లేదంటే ఒక చిన్న క్లాత్ తీసుకుని వాటర్లో డిప్ చేసైనా చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకుని మంచిగా ప్రెస్ చేసి మనము ఏ షేప్ కావాలనుకుంటున్నాము, ఎంత సైజ్ కావాలనుకుంటున్నాం అనే దాన్ని బట్టి ఆ యొక్క గర్జలు కట్ చేసేటువంటి స్పూన్తో కట్ చేసుకోవాలన్నమాట. అలా కట్ చేసుకున్న తర్వాత దాన్ని మనము ఒక క్లాత్ పైన వేసుకోవాలి. క్లాత్ పైన వేసుకుని దాన్ని క్లోజ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడంటే చల్లగా ఉంది క్లైమేట్, డ్రై అవ్వదు, కానీ కొంచెం డ్రైగా ఉందనుకోండి, ఎండ కొడుతుంది, అప్పుడు తొందరగా డ్రై అయిపోతుంది ఆ యొక్క పైన వేసిన చపాతీ, అప్పుడు పగిలిపోతాయి అనమాట మనం గోలిచ్చేటప్పుడు. అందుకని ఒక క్లాత్ లో వేసి పైన ఇంకో క్లాత్ అంటే కవర్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఏంటంటే మనకు అన్ని ఈవెన్ గా రావాలి అనుకుంటే ఇప్పుడు సారీ అలాంటివి పెట్టేటప్పుడు లేదంటే ఉర్ల పెట్టేటప్పుడు అన్ని ఈక్వల్ గా ఉంటే బాగుంటుంది కదా. అప్పుడు ఏం చేస్తారంటే ఒక సైజ్ కోసం ఒక మూత తీసుకుని ఆ యొక్క మూతతో కట్ చేస్తారనమాట. ఇది మేము ఒకసారి ట్రై చేసాము, కానీ మా దగ్గర కటింగ్ కోసం యూజ్ చేసేటువంటి మూత చిన్నగా అయిపోతుంది అనిపించింది, అందుకోసం అని ఇంక వద్దులనేసి ఊరుకున్నాము. తర్వాత అక్కడ అత్తయ్యనేమో చపాతీ చేస్తున్న పిండినేమో ఆ యొక్క చపాతీలో ఈ యొక్క స్టఫింగ్ వేసి గరిజలు చేశారు కదా, ఇంకా వాళ్ళు చేయడానికి టైం పడతలే, నాకు వీలైన తర్వాత నేను చేద్దామని ఇంకో పీట ఒకటే ఉంది, కోల ఒకటే ఉంది, అందుకోసం అని నేను ఏం చేశానంటే అన్నం తినే ప్లేట్ ఉంది కదా, దాన్ని రివర్స్ చేసేసుకొని నేను చపాతీలు చేసుకుంటూ ఇలా నా దగ్గర గరిజలు చేసేటువంటి స్పూన్ లేదు కదా, అందుకే టీ స్పూన్తో ఆ యొక్క పౌడర్ వేసుకున్నాను. కట్ చేయడానికి స్పూన్ కావాలి కదా, అందుకనే పిజ్జా కట్టర్ ఉందనమాట. ఆ యొక్క పిజ్జా కట్టర్స్ అయితే కట్ చేస్తున్నా. చూసారా, మనసుంటే మార్గం ఉంటుంది అంటారు కదా, మన దగ్గర ఏది ఉందో దాన్ని యూజ్ చేసుకుంటూ చేసుకో. ఇలా ఫింగర్తో అంటే కూడా బాగా అనిపించింది నాకు ఇప్పుడు వీడియో చూస్తా ఉంటే. అలా కాకుండా నాకు ఇలా ఫోల్డింగ్ అంటే ఇష్టం అనమాట. ఫోల్డ్ చేస్తాను నేను, ఇంకా అలా కట్ చేయకుండా ఇలా ఫోల్డింగ్ చేసా. ఇలా చేతితో ఫోన్ పట్టుకొని చేశాను కాబట్టి అంత ఈవెన్గా రాలేదు. మన చేతిలో ఏం లేకుండా మంచిగా చేసామనుకో మంచిగా వస్తాయి అన్ని ఈవెన్గా. ఇలా చేసేసుకొని ఇవన్నింటిని ఒక క్లాత్ పైన వేసుకొని దానిపైన క్లాత్ క్లోజ్ చేసుకున్నాను. ఇంకా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు గరిజలు చేయడం అయిపోయింది అన్నప్పుడు అప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాను అనమాట. ఇలా చపాతీలు ఒకటి చేస్తూ ఉంటే ఇంకొకటి చేసుకున్నాం అనుకుని ఈజీగా ఉంటుంది అనమాట. లేదు ఒక్కరేమో ఉన్నాము చేసుకోవడం ఎలా అనుకుంటే అప్పుడు కూడా ప్రాబ్లం ఏం లేదు. ఒక్కొక్క చపాతీ చేస్తూ దాంట్లో మనం వేయాల్సినటువంటి ఈ యొక్క పల్లీల పౌడర్ ఉంది కదా స్టఫింగ్, అది కూడా వేసుకుంటూ చేసుకోవచ్చు. ఈ యొక్క గర్జలు అనేటువంటివి పల్లీలతోనే కాదు, రవ్వతో చేస్తారు, తర్వాత వచ్చేసి కొబ్బరితో చేస్తారు, తర్వాత వచ్చేసి దాన్ని ఏమంటారు హల్వాతో చేస్తారు. అలా రకరకాలుగా చేస్తూ ఉంటారనమాట. మన ఇష్టం, మనం దేనితోనైనా చేసుకోవచ్చు. స్వీటే కాదు హాట్ కూడా చేస్తారు. ఒకసారి తిన్నాను, చాలా బాగుంటుంది. మనమైతే ఫంక్షన్లోకి స్వీట్ కోసం కావాలనుకున్నాం కాబట్టి స్వీట్ చేసాం. మేమైతే మా ఊర్లో వీటిని గరిజలు అంటాం. మీ ఊర్లో ఏమంటారు వీటిని కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. అలా చేయడం అయిపోయిన తర్వాత పైన క్లాత్ కవర్ చేయాలి కదా, క్లాత్ కవర్ చేశాక ఇంకా దాంట్లో నిండిపోయింది అనమాట. కదా మళ్ళీ పైన వేసుకుంటూ వచ్చాము. ఆయిల్ వేడైందా లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇక్కడ మనం రెండు లేదా మూడు వేసుకుంటూ మాత్రమే గోలించుకోవాలి. ఎక్కువ వేసామనుకోండి ఇవి వేసేటప్పుడు చిన్నగా ఉంటాయి, తర్వాత ఇవి వేగేటప్పటికి పెద్దగా పూరిలాగా పొంగుతాయి అన్నమాట. చూసారా, కొంతమంది వైట్ గా ఉన్నప్పుడు తీసేస్తారు, నాకు ఎందుకో వైట్ గా ఉంటే నచ్చదు, ఇలా కొంచెం కలర్ వస్తేనే ఇష్టం అనమాట. అందుకోసమే నేనైతే వీటిని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఉంచుకుంటాను. ఇలా నేను అక్కడ క్లాత్ పైన వేసుకున్నాను కదా, వాటిని ప్లేట్లో తీసుకొచ్చుకుంటూ ఇలా ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలా చేసిన వాటన్నింటిని వెడల్పుగా ఉన్నటువంటి ఒక తాంబాలంలో పెట్టి చల్లారనిచ్చాను. చల్లారిన తర్వాత స్టీల్ డబ్బాలో మంచిగా క్లాత్తో తూడ్చేసి పెట్టేసుకున్నాను. అలా చేస్తే మనకు నెల రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటాయి. ఈ యొక్క క్లైమేట్కి మెత్తగా అవ్వకుండా కూడా ఉంటాయి అన్నమాట. చూసారా, ఎంతో ఈజీగా ఈ యొక్క కచ్చికాయలు అంటారు, గవ్వల సారీ గరిజలు అంటారు, వాటిని మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. స్టఫింగ్ మనకు నచ్చిన స్టఫింగ్ పెట్టుకోవచ్చు. నేను ఇక పల్లీలు పుట్నాలు మిక్సింగ్ చేశా కదా, అలా కాకుండా ఓన్లీ పల్లీలు కూడా వేసుకోవచ్చు అనమాట. I hope నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఈరోజు గరిజలు తీసుకొచ్చాను కదా, గవ్వలు చేశాను, ఇంకొక స్వీట్ ఫుడ్ చేశాను. అది ఎలా చేశాను అని కానీ పిక్స్ అయితే మీరు